సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన ఆపన్నహస్త మిత్ర బృందం గజ్వేల్ వారి ఎనభై ఒకటవ సహాయ ఆర్థిక కార్యక్రమం జరిగింది. మెదక్ జిల్లా మాసాయిపేటలో తల్లిదండ్రులను కోల్పోయిన ముగ్గురు చిన్నారులు అనాథలుగా మారారు. చిన్న చిన్న సమస్యలతో క్షణికావేశంలో తల్లిదండ్రులు కాశమైన మహేష్ ట్రైన్ ప్రమాదంలో హేమలత ఇంట్లో ఉరివేసుకుని ఒకే రోజు చనిపోయారు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబం కావడం ప్రస్తుతం పిల్లల వాళ్ళ నాన్నమ్మ తాత సమక్షంలో జీవిస్తున్నారు. వీరి పరిస్థితిని చూసి వారి కుటుంబానికి తమ వంతు సహాయంగా నగదు పదిహేను వేలు, నెలకు సరిపడా కిరాణం, యాభై కేజీల బియ్యం, బట్టలు మొత్తం ఇరవై వేలు అందించడం జరిగింది. తక్షణమే అక్కడికి వచ్చిన గ్రూప్ సభ్యులు వ్యక్తిగతంగా మరియు శ్రీధర్ మిత్రులు కలిపి పదిహేను వేల రూపాయల వరకు అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాశికంటి బాలచంద్రం, ప్రధాన కార్యదర్శి కటికం శ్రీనివాస్, కోశాధికారి కొల్లూరు శ్యాంప్రసాద్, సభ్యులు ధనరాజ్, కృష్ణ, సత్యనారాయణ, సాయి చంద్, శ్రీధర్, రాణి, నాగభూషణం, విశ్వేశ్వరరావు, శ్రీనివాస్ శర్మ, హరికిషన్ రావు, శ్రీనితో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరము చేను పనికి వెళ్ళిపోయింది. మా కొడుకు డ్యూటీకి పోయింది, మా కోడలు హాస్పిటల్కి పోయింది. చిన్నామె రేపు పెద్దామె పెద్దామె భర్త మూడు రోజుల కోలు ఉన్నారు. ఉండగానే వాళ్ళు చిన్న గొడవ పెట్టుకుర్రట. పెట్టుకోగానే నేను రైలుకు తగులుకుని ఆయన పోయి రైలు వస్తుంటే నిలబడ్డాడు సార్. ఆయన తలిగిందని చెప్పకముందు ఆమె కిటికీలకి వెళ్ళి ఆయనతో చీర వేసుకొని వేసుకుంది సార్. ఆ గల్లీలు చెప్తూనే మేము విన్నాం సార్. మమ్మల్ని తీసుకుపోయి అక్కడ మా కొడుకు శవం కాడ మమ్మల్ని ఉంచారు. మా కోడలు శవం కాడ మా బలగం ఇక్కడ ఉన్నారు. అక్కడ మేమే మా కుటుంబంలో మొత్తం ముగ్గురమే ఉన్నాం అక్కడ. భర్త, నేను, మా చిన్న కొడుకు. మా అమ్మ వాళ్ళు అందరూ అక్కడ వచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళు, మా పాలెళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు గల్లి.
వీళ్ళు అయితే వాళ్ళ పరిస్థితి ఏంటంటే కడు పేదరికంలో ఉండి వాళ్ళు ఆర్థికంగా కూడా లోపుకుండి ఆర్థికంగా వెళ్ళలేక చేయలేక సంసార సమస్యలతో ఉండి వాళ్ళు తండ్రి కూడా మానసిక ఆత్మహత్య రైలుకు ఎదురుగా పోయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ ఆత్మహత్య విధంగానే తల్లి కూడా ఇమ్మీ అదే క్షణంలో తల్లి కూడా ఉరిపెట్టుకుని ఆత్మహత్య చేసుకుని పాపం వాళ్ళ పిల్లలు చూస్తే చాలా చిన్న పిల్లలు, ఓ పాప రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఈ మధ్యలో వాళ్ళకి ఎవరు చూడానో ఏందో అమ్మమ్మల ద్వారా వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు కూడా లేనట్టు. పేదరికం, బాబాయ్లో కూడా పేదరికం ఉంది. అమ్మ నా నానమ్మ తాత కూడా వాళ్ళు కూడా ఇప్పుడు ఒక యాభై అరవై ఏళ్ళ వయసుకు వచ్చారు. వాళ్ళు కూడా ఏం లేని స్థితిలో ఉంది. ఈ విషయం మాకు మా అప్పన్న మిత్ర బృందం సభ్యుడైన శ్రీధర్ గారు దాన్ని సేకరించి ఇట్లా మాసాపేటలో ఇట్లా పరిస్థితి ఉంది, మన గ్రూప్ ద్వారా ఏమైనా హెల్ప్ చేద్దామని మన గ్రూప్ దృష్టికి తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా మేము కూడా స్థానికంగా కానీ వాళ్ళ వేరే వేరే రిలేషన్ తెలుసుకోవడం మాత్రం చాలా పేదరికం ఉంది. పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఏ వయసు తెలిసి వాళ్ళ నాన్న పోయారని తెలిసే స్టేజ్లో కూడా లేరు. అందుగురించి మనవంతు సహాయంగా ఈ రోజు అపన్న మిత్రం ద్వారా మనం ఒక పదిహేను వేల రూపాయలు, ఒక ఐదు వేల నిత్యావసర సరుకులు, వాళ్లకు బట్టలు ఎంతో కొంత మేము సాయం చేయడం జరుగుతుంది.
ఆపేసాను.